హలో పంతులు.
బటర్ మిల్క్ మీరా ఇలా వచ్చారండి? బటర్ మిల్క్ పట్టించడానికి స్పెషల్ గా మిమ్మల్ని పిలిపించారా?
లేదయ్యా, భోజనానికి వచ్చాను.
ఎటు సైడ్ నుంచో?
అబ్బాయి సైడ్ నుంచే.
ఆహా, 10 అయిందండి.
సరే గాని టైం ఎంత అయింది? అబ్బా 10 అయిందా?
అబ్బాయి రా, అబ్బాయి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కొడతా. భోజనానికి వచ్చాను.
నువ్వు నన్ను ఏమడిగావు?
టైం ఎంత అన్నాను?
నేను నీకేం చెప్పాను?
10 అయిందన్నావు.
దానికి నువ్వేమన్నావు?
అబ్బా అన్నాను.
అబ్బాయి రా, అబ్బాయి ముసాయి, నోరు మూసాయి, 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 చంపేస్తా నిన్ను. ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు నన్ను ఏమడిగావు?
భోజనానికి వచ్చాను. టైం ఎంత అయిందన్నాను?
నేను నీకేం చెప్పాను?
10 అయిందన్నావు.
దానికి నువ్వేమన్నావు?
అబ్బా అన్నాను.
అబ్బాయి చంపేస్తా నిన్ను. అబ్బాయి రా, లరా నువ్వు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
భోజనానికి వచ్చాను.
నువ్వు నన్ను ఏమడిగావు?
టైం ఎంత అయింది అన్నాను.
దానికి నేనేమన్నాను?
10 అయింది అన్నావు.
దానికి నువ్వేమన్నావు?
అబ్బా అన్నాను.
మళ్ళీ అబ్బాయి రా, అబ్బాయి రా, అబ్బాయి ఏంటి?